వేసవిలో కాలంలో బాటసారుల దాహార్తి తీర్చేందుకు సామాజిక సేవలో భాగంగా మజ్జిగ పంపిణీ చేసినట్లు ఆర్యవైశ్య మిత్ర బృందం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్ తెలిపారు. వరంగల్ ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో వేసవికాలంలో బాటసారుల దాహార్తి తీర్చేందుకు మజ్జిగ పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య మిత్ర బృందం జిల్లా అధ్యక్షులు దుబ్బా శ్రీనివాస్, నాయకులు దొడ్డ మోహన్ రావు, గార్లపాటి నాగేందర్ బాబు, పోలం సదాశివుడు, కిషన్, ధనలక్ష్మి, సంపూర్ణ తదితరులు పాల్గొన్నారు. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతో ఈ వేసవి కాలంలో బాటసారులకు వేడి నుంచి ఉపశమనం పొందేందుకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
అంతే, పోసేది లెక్క.
ఇది అయ్యో మర్షం మూడు పర్సెంట్ మర్చినా. కలబెట్టు బావా, కలబెట్టు, గంట కలబెట్టు బావా. పోజు బాగున్నది ఇప్పుడు.
అన్న గట్ల కాదన్న, నిల్చోలేండి అన్న, వెడల్ నిల్చో. ఆగే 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 అన్న, వెడల్ జరగండి అన్న, కొంచెం జరగండి అన్న.
ఆ, ఇప్పుడు ఇచ్చేయండి అన్న.
సీనన్న ఇంకొకరికి ఇవ్వండి, ఇంకో ఇద్దరికి ఇవ్వండి.
ఇంకో ఇద్దరికి.
చాలా వాళ్ళకు
ఏదో
ఇట్లా పోతే బెటర్ అన్న, మళ్ళీ ఇట్లా పోతే అందరు తీసుకుంటారు, ఫోటో రాదు. సీనన్న ఇంకొకరికి ఇవ్వండి అన్న. అట్లా
అన్నా చిట్టి.
ఒకసారి నిల్చోలేను అన్న, అన్న ఒక ఆగన్నా.
ఆర్యవైశ్య మిత్రబృందం వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల కాడి నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా గత వేసవి కాలంలో మిత్రబృందం కార్యాలయం ముందు నలభై ఐదు రోజుల పాటు సుమారు ఒక ముప్పై వేల మందికి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మజ్జిగ పంపిణీ ఈరోజు ఐదో తారీఖు ప్రారంభించడం అనేది జరుగుతూ ఉంది. వేసవి కాలం వెళ్ళేంత వరకు కూడా అందరి దాతల సహాయ సహకారాలతోటి ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
పేలుతాంది.
ఈ మజ్జిగ పంపిణీ చేయడం ద్వారా ప్రజల్లో పట్ల కూడా కొంచెం దాహార్తి తీర్చిన వాళ్ళం అవుతామని చెప్పని ఆ లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాసవి మాత కటాక్షంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇవే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు.